వినరు.
మేడం, సోషల్ మీడియాలో మీరు చూసారో లేదో ఇది ఒకటి ట్రోలింగ్ అవుతుంది. అంటే రాయపాటి అరుణ గారికి ఇప్పుడు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మహిళా కమిషన్ చైర్పర్సన్ ఏదో పదవి ఒకటి ఇవ్వబోతున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. మీరు ఏమైనా చూసి ఉంటారేమో బహుశా. చూసారా? మీ నోటీస్కి ఏమైనా వచ్చిందా ఈ పదవి గురించి?
ఏదో సోషల్ మీడియా కామెంట్లు పెడుతున్నారు సార్, దానికి సంబంధించి ఎలాంటి చర్చలు సంప్రదింపులు ఏమీ లేవు. నేను కూడా అడగలేదు, నేను అడగలేదు.
అంటే ఇట్లా మహిళా కమిషన్ చైర్పర్సన్ తీసుకోవాలని అడగలేదు. మరి ఈ ప్రపోజల్ అంటే మీరు విన్నారా కనీసం ఇట్లా సోషల్ మీడియాలో?
సో సేమ్ ఇదే మీరు అన్నట్టుగానే ఈ వీడియోల కింద పోస్టుల కింద కామెంట్లు వాళ్ళు వీళ్ళు మాట్లాడడం తప్ప నేను అడగలే.
పోస్టులు
ఈవెన్ నన్ను ప్రొఫైల్ అడిగారు, నామినేటెడ్కి ప్రొఫైల్స్ అన్నారు. ప్రొఫైల్స్లో కూడా నేను మహిళా కమిషన్ చైర్పర్సన్ పెట్టలేదు.
పెట్టలేదు.
ఎందుకంటే ఆల్రెడీ గతంలో టికెట్లు ఆశించి డబ్బులు ఖర్చు పెట్టుకొని అటు టీడీపీ నుంచి కానివ్వండి ఇటు జనసేన నుంచి కానివ్వండి టికెట్లు ఆశించి డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కొంతవరకు. ప్రజల్లో నేను వెళ్ళినంతగా వెళ్ళకపోయినా కొంత పార్టీలో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉంటారు పని చేసుకోవడానికి. అట్లాంటి వాళ్ళకి ఆ ప్రయారిటీ ఇస్తారేమో. నేను ఎందుకు అడగాలి దాని గురించి, మళ్ళీ నేను నెగిటివ్ ఎందుకు అవ్వాలి?
ఒకవేళ ఆ పదవి కాకపోయినా మీకు ఇవ్వాలనుకుంటే, ఒకవేళ అంటే మీరు పెట్టిన ప్రపోజల్ ఏంటి, నాకు ఈ పదవి కావాలి అని చెప్పి?
అవి లేదండి, అట్లా ఏం చెప్పను, ఏది ఇచ్చినా ఓకే.
వాళ్ళు ఏ పదవి ఇచ్చినా తీసుకుంటారా?
బట్ నన్ను అడిగితే నేను ఒక 5 నోటీస్ చేసి పెట్టాను. అందులో ఎస్పెషల్లీ 2 నాకు ఇంట్రెస్ట్ ఉన్నాయి పర్టికులర్గా. వీటిని కానీ నాకేం వద్దులేండి, ఇప్పుడేం అవసరం లేదు.
అంటే చెప్పొచ్చా అవి మీరు?
రేపు పొద్దున మళ్ళీ దాని గురించి ఎవరో పోటీలు పడి గొడవలు అయిపోతాయి అనవసరంగా. ఎవరికి ఇవ్వాలనుకుంటే అది అధిష్టానం నిర్ణయించింది. ఇప్పుడు మనం ఏం ముందుగానే దాని గురించి ట్యాగ్ లైన్ వేయాల్సిన అవసరం లేదు. నేను ఒక 5 పొజిషన్స్ పెట్టాను. 5లో ఆయన ఏది ఇచ్చినా ఓకే. ఈ 5 ఇవ్వలేకపోతున్నాను, ఇది ఇస్తున్నాను, ఆరోది ఎక్స్ట్రా వేరేది తీసుకో అన్నా ఓకే. బట్ ఏది ఇచ్చినా నేను అది అరుణాకి మనం ఇది ఇవ్వడం మూలంగా అరుణ మార్క్ ఏంటో చూపించింది, మన సత్తా ఏంటో చూపించింది అనేలాగా చేస్తానే తప్ప దాన్ని హోదాగా తీసుకోలేదు, నా వల్ల కాదు.
వర్క్ చేస్తారు.
అధికార ప్రతినిధి అంటే ఓన్లీ మీడియాకే పరిమితం యాక్చువల్గా. బట్ ఈ 3.5 ఏళ్లలో నేను ఏ రోజు మీడియాకి మాత్రమే పరిమితం అనుకుని పనిచేయాల.
మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగారా?
ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ పనిచేసా అంతే.